వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి praja shankalpa yatra వెయ్యి కిలోమీటర్లు పూర్తి చేసుకున్న సందర్భంగా తెలుగులో ఒక ప్రముఖ న్యూస్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆసక్తికర విషయాలు బయటపెట్టారు. ఫిరాయింపుదారులు తిరిగి పార్టీలోకి వస్తే తీసుకునే అవకాశంపై జగన్ స్పందించారు. ఆవేశంలో కొందరు కొన్ని సమయాల్లో తప్పులు చేస్తుంటారని, అలాంటి వారు తమ తప్పులను తెలుసుకొని తిరిగి పార్టీలోకి వస్తే అభ్యంతరం లేదని జగన్ అన్నారు. కాకపోతే వారిపై పూర్తి నమ్మకం కలిగితేనే పార్టీలోకి తీసుకుంటామని చెప్పారు. పవన్ కళ్యాణ్ గురించి తాము ఆలోచించడం లేదని, పవన్ కళ్యాణ్ వల్ల తమకు ఎలాంటి ఇబ్బంది లేదని ఒక ప్రశ్నకు సమాధానంగా జగన్ చెప్పారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీతో కలిసి నడిచారు పవన్ కళ్యాణ్. ఇప్పుడు ఓట్లు చీలిపోతే టీడీపీ, జనసేన మధ్య చీలిపోతాయి కానీ తమకు వచ్చే ఓట్లలో ఎలాంటి భయమూ లేదని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో వామపక్షాలతో ఇప్పటికే పలు ఉద్యమాల్లో కలిసి పనిచేశామని జగన్ గుర్తు చేశారు. పోరాటాలు చేస్తున్న వామపక్షాలపైన ప్రభుత్వం తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపించిందని జగన్ మండిపడ్డారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.